నమస్తే, welcome to 3T TV news.
కనీసం మన ర్యాలీ, మన ప్రదర్శన, మన ఆట పాట, మన సాధక బాధలతో చేసిన ఈ యొక్క కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వామ్యం అయినందుకు ఈ మేడే కార్యక్రమాన్ని
పేపర్లు చూస్తున్నాం. పహల్గాంలో టూరిస్టుల మీద జరిగినటువంటి ఉగ్రదాడిలో 26 మంది పర్యాటకులు చనిపోయారు. అదేవిధంగా మన యుద్ధంలో కూడా ఆర్మీ సోదరులు కావచ్చు, మిలిటరీ సోదరులు కావచ్చు, అసలు భాషటువంటి అందరికీ ఒక నిమిషం మనము లేచి మౌనపరిచయం కోరుతున్నాం. పుణ్యం చేసుకొని పుట్టిరు భూమి మీద. మరి ఉన్నోళ్ళకు దేవుడు ఉన్నాడు, మరి పేదవాళ్ళకు దేవుడు లేడా? మరి చిన్న వయసులో మాకు పెళ్లి చేయడం, భర్తలు చనిపోయడం, లేదంటే విడాకులు తీసుకోవడం, ఇవన్నీ ఈ చిన్న చిన్న దాంట్లోనే జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి అక్షర జ్ఞానం నేర్చుకోవాలి, అక్షరాస్యత ముఖ్యం. కాబట్టి మరి పాలకులు చట్టాలు చేసి వదిలేస్తున్నారు, అమలు చేసే బాధ్యత సుప్రీంకోర్టులో ఉన్నటువంటి న్యాయమూర్తులు, న్యాయవాదులది. మరి స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాలు అవుతున్నా కూడా ఇంతవరకు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఒక మహిళ కాకపోవడం చాలా శోచనీయం, చాలా బాధాకరం. 33% రిజర్వేషన్ కావాలని అందరూ వేదికల మీద గగ్గబనాయిస్తారు, కానీ మరి ఎక్కడ జరుగుతుంది న్యాయం? న్యాయం ఎవరికి జరుగుతుంది?
కార్మికులు వారికి జరిగిన అన్యాయం గురించి గళమెత్తినప్పుడు మొట్టమొదటిగా అమెరికా దేశంలో కార్మికులు వారు పనిచేస్తున్న సంస్థలో ఎక్కువ పని తక్కువ వేతనం అనే నినాదంతో ఈ ఉద్యమం ప్రారంభించబడినది. కార్మికులకి యాజమాన్యాలు వారి శ్రమ దోపిడీ జరిగినప్పుడు వారి హక్కుల కొరకి పోరాడడానికి ఒక సంఘంగా ఏర్పడి వారి సమస్యల పరిష్కారం కొరకు, వారి డిమాండ్లు సాధించుకోవడానికి కార్మిక సంఘాలు ఏర్పడి వారి హక్కులు సాధించుకోవడంలో సఫలీకృతమైనారు. వాటిని వివిధ దేశాల్లో కూడా మేడే అంటే మే 1వ తారీఖు నాడు ఈ మేడే ఉత్సవాలు జరుపుకుంటారు. అంటే మన పండుగలు ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క పండుగ ఒక్కొక్క టైంలో జరుపుకునే విధంగా మేడే అనేది ప్రపంచ స్థాయిలోని అన్ని దేశాల్లో మే 1వ తేదీ నాడు కార్మికులు సాధించిన విజయాలకి విజయ సూచికగా
ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే పండుగ ఇది. అయితే యాక్చువల్గా భారతదేశంలో విశ్వకర్మ జయంతి రోజున కార్మిక దినోత్సవం అనేది జరుపుకుంటాము. కార్మికులకు ఎలాంటి హక్కులు సంక్రమించాలంటే మీరందరూ చదువుకొని ఉండాలి. కనీస వేతనాల చట్టము, గ్రాట్యుటీ చట్టము, ప్రావిడెంట్ ఫండ్ చట్టము. ఇంకొకటి ఏంటంటే కొన్ని కంపెనీలలో కానీ పారిశుద్ధ కార్మికులు రోడ్డు మీద ఇది చేస్తున్నారు. అలాంటప్పుడు వాళ్ళకు ఎలాంటి సదుపాయాలు కల్పించాలి, ఎలాంటి రక్షణ కవచాలను ఏర్పాటు చేయాలనేది ఒక పంచాయతీరాజ్ చట్టం ద్వారా తెలియజేస్తుంది. ఆ సౌకర్యాలు మీకు కల్పించకపోతే మీరు పోరాడి ఆ అవకాశాలను ఏర్పాటు చేసుకోవాలి. అలాగే మీరు ప్రతి ఒక్కరూ కూడా కార్మిక చట్టాల గురించి తెలుసుకోవాలి. అలాగే కార్మిక చట్టాల గురించి సీనియర్ నాయకులు సత్తయ్య గారు మరి ఇతర నాయకులు ఉన్నారు. మీకేమన్నా డౌట్స్?
కానీ ఈ యొక్క మేడే దినోత్సవ కార్యక్రమంలో ఎంతోమంది అమరుల త్యాగం, 1886 అమెరికా దేశంలోని చికాగో నగరంలో 8 గంటల పనిదినం కోసం, వారి హక్కుల కోసం, వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం కనీసం అక్కడున్న కంపెనీ కార్మికులు తెల్లవారుజామున 4 గంటలకు వెళ్ళి పనిచేసి చివరకు రాత్రి 1 గంట 2 గంటలకు వస్తున్న పరిస్థితులలో పుట్టిన పిల్లలకు కూడా మా తండ్రి ఎలా ఉంటాడు అని తెలియని పరిస్థితులలో పనిచేస్తున్న ప్రదేశాల్లో కనీస సౌకర్యాలు, మహిళలకు సంబంధించిన మౌలిక వసతులు, దాంతోపాటు కరెంటు, మంచినీరు, వాటితో పాటు ఎన్నో రకాలుగా దుర్భర జీవితాలు గడుపుతూ అక్కడ పనులు చేస్తున్న పరిస్థితి అనేది అక్కడ జరుగుతున్న క్రమంలో 19వ శతాబ్దంలో ఆల్ ట్రేడ్ యూనియన్స్గా ఒక నిర్ధారణకు వచ్చేసి మరి ఈ యొక్క కార్మికుల దుర్భర జీవితాలను పరిష్కారం చేసుకునే దానికోసం మనందరము సంఘటితంగా ఒక పోరాటాన్ని ఉంచుకొని పెద్ద
చట్టాలు ఉన్నాయో కూడా మీరు కొంచెం అవగాహన చేసుకొని ఉండాలి. మీకు తెలియకుంటే కూడా మీ నాయకులను అడిగి, లేకపోతే మీ దగ్గరలో ఉండే ఇక్కడ లోక్ అదాలత్ ఉంటుంది, అక్కడ కానీ మీ సమస్యలు ఉన్నటువంటి మీ కార్మిక సంఘాల చట్టాలకు ఏమున్నాయి, మీకు రావాల్సిన వేతనాల గురించి కానీ ఏదున్నా కానీ మీరు అక్కడికి వచ్చి చెప్పుకోవచ్చు.
ప్రతి ఒక్కరు కూడా ఈ మేడే అనేది ఈరోజు అంతర్జాతీయంగా హాలిడే ఉంటుంది. 1886లో చికాగోలో జరిగినటువంటి ఒక ర్యాలీలో కొంతమంది అసువులు బాసిన విషయం తెలిసిందే. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు అనే కాకుండా మేడే రోజు ఏ విధంగా ఉన్నారో, మీకేమైనా సమస్య వచ్చిందంటే కూడా మీరంతా ఒక యూనిట్గా ఉండి మీ హక్కుల కోసమై మీరు సాధించుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా కొన్నిసార్లు ధర్నాలు కూడా చేస్తుంటారు. కొంతమంది పార్టిసిపేట్ చేస్తుంటారు, కొంతమంది చేయకపోవచ్చు. కాకపోతే అందరూ మూకుమ్మడిగా అందరూ కలిసికట్టుగా ఉండి.
ఒక్కోసారి అంటుంటారు, చట్టం ఎప్పుడు ఉన్నోనికి చుట్టమే అని. సరే, అది మనం అన్వయించుకుంటే తెలుస్తుంది, మరి చుట్టమా లేకపోతే మనందరికీ బంధువా అనేది. అంటే ఈ సుప్రీంకోర్టు భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి రాజ్యాంగ పదవుల్లో ఉన్నటువంటి నాయకులు పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ఎందుకు మరి వీరు ఈ చట్టాలను అమలు చేయరు? ఈ కార్మికుల యొక్క జీవితాలు ఇదే విధంగా కొనసాగాలనా? దుర్భరమైనటువంటి జీవితాలు ఈ విధంగానే కొనసాగాలనా? కరోనా టైంలో దేవుళ్ళు సైతం తలుపులేసుకొని వాళ్ళు మూసుకున్నారు కరోనా బాగా తట్టుకోలేక. కానీ అసలైన దేవుళ్ళు మీరే, మున్సిపల్ కార్మికులే అసలైన దేవుళ్ళు మీరు, డాక్టర్లు, పోలీసులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీలు. మరి ఎక్కడ పోయినరు? కానీ కరోనా వస్తే దాన్ని కూడా అది సబ్జెక్ట్ డైవర్ట్ చేసి ఓ రకంగా తీసుకుపోయినటువంటి సందర్భాన్ని కూడా మనం చూసినాం. సరే, ఏదేమైనా.
ఉంటుందా ఉండదా? ఉంటుంది. అక్కడెక్కడ తేడా లేదు, ఎందుకంటే చట్టం చెప్పింది కాబట్టి సమాన వేతనమే ఉంటుంది, పని వేళలు సమానంగానే ఉంటాయి. మరి అన్నీ కూడా సమానంగానే రైట్స్, అలాంటి హక్కుల్ని పొందినప్పుడు అదే రకంగా మన బాధ్యత కూడా నిర్వర్తించాలి, మనకిచ్చిన పనిని కూడా సక్రమంగా చేయాలి. అలా చేసినప్పుడే ఆ కార్మికుడి కుటుంబము బాగుంటుంది. తర్వాత ఆ కార్మికులందరికీ కూడా ఉంటాయి కదా సంస్థలు ఉంటాయి కదా, ఆ సంస్థలు అన్నీ కూడా సక్రమంగా పనిచేస్తాయి. మరి అందరూ బాగున్నప్పుడే సమాజం బాగుపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క కార్మికుడు కూడా హక్కులు పొందుతూ బాధ్యతలు సరిగ్గా నిర్వర్తిస్తూ సమాజం ముందుకెళ్ళడానికి అందరూ కూడా ప్రోత్సహించాలి, ముందుకు రావాలి. ప్లస్ ఇంకొకటి, వాళ్ళు బాగుపడుతూనే మిగతా వాళ్ళకు కూడా ఎలాంటి హక్కులు ఉన్నాయి, మనం ఎలా ఎక్కడికి వెళ్ళాలి, ఇవన్నీ కూడా వాళ్ళకు కూడా చెప్తూ అందరూ కూడా ఒక సహకారంతో ముందుకెళ్ళాలి. కాబట్టి ఈ ఇన్ని సంఘాలు అనేది ఈరోజు ఇక్కడ ఉన్నాయి అంటే ఒక అంతర్జాతీయ ఈ డే కార్మిక దినోత్సవం జరుపుకుంటున్నారు. మరి ఇప్పుడు ఇక్కడ అందరూ కలిశారు కదా, అన్ని సంఘాలు కలిశాయి, అందరూ వర్కర్స్ కలిశారు. అలాగే ప్రతి ఒక్క విషయంలో కూడా ఒకరికొకరు సహాయపడుతూ ముందుకెళ్ళాలని చెప్పేసి మేము కోరుకునేది. కాబట్టి ఎక్కడ కూడా చిన్న చిన్న ఇబ్బందులు, ఇప్పుడు కార్మికులకు సంబంధించిన ఇబ్బందులే కాకుండా ఇంట్లో కూడా కొన్ని సమస్యలు ఉంటాయి. ఆ ఇంట్లో సమస్యల వల్ల.